స్వచ్ఛత అంటే నందిని, నందిని పాలు మరియు పెరుగు. నమస్తే వనజ గారు.
నమస్తే అండి.
వనజ గారు, మనము tarot ప్రకారం న్యూమరాలజీలో నెంబర్స్కి మే నెలలో ఎలా ఉండబోతుంది అనేది చూస్తూ ఉన్నాము.
రైట్ అండి.
ఓకే, ఈరోజు మనం నెంబర్ టూ గురించి మాట్లాడుకుందామండి.
ఎస్,
టూ అనే వాళ్ళకి అంటే టోటల్ టూ రావాలి. రెండో తారీఖు పుట్టొచ్చు, లేదా టోటల్ మనం మొత్తం క్యాలిక్యులేట్ చేసుకుంటే రెండు టోటల్ రావాలి.
రెండు పుట్టొచ్చు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది ఇవన్నీ క్లబ్ చేస్తే మీకు ఒకవేళ టోటల్ చేస్తే వన్ నెంబర్ టూ వస్తుంది అనమాట.
రైట్, అంతే.
ఓకే, సో ట్వంటీ నైన్త్కి పుడతారు మీరు. Nine plus two is eleven, one plus one is two.
Yes,
So ఇలాగా, సో అలా చేసుకుంటే వాళ్ళు నెంబర్ టూ వాళ్ళు అనమాట.
అవును,
సో వాళ్ళకి tarot predictions ప్రకారం మే రెండు వేల ఇరవై ఐదు ఎట్లా ఉందో చూద్దాం మనం.
డెఫినెట్గా అండి.
ఓకే, కార్డ్స్ మీరే తీయండి.
కార్డ్స్ తీసి ఇచ్చేయినా అలవాటు అయిపోయింది నాకు కూడా, అందుకని నేనే అడిగేస్తున్నాను.
ఇవ్వండి. ఎస్, మీరు కూడా నెక్స్ట్ రీడర్.
అంటే ఒక్కొక్క కార్డు ఒక్కొక్క విషయాన్ని చెప్తుంది కదా వనజ గారు.
అవునండి, యాక్చువల్గా ఏంటంటే ఇది చాలా బ్యూటిఫుల్గా ఒక స్టోరీ లాగా వెళ్తూ ఉంటుంది అనమాట. మనం సరిగ్గా కనుక అర్థం చేసుకుంటే, ఫాలో అయినా అర్థం చేసుకున్న ఒక మంచి స్టోరీ ఇది, మంచి మెసేజ్.
ఫాలో అయితే మంచి మెసేజ్. అంటే ముందుగానే ఒక ఓకే ఇది చెయ్యొచ్చు, ఇది చేయకూడదు, ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలు మనకు బాగా అర్థమవుతాయి.
ఎస్, అంతేనండి. అవునవును, నేను చాలా కనెక్ట్ అయిన ఇది అఫ్ కోర్స్ ఆస్ట్రాలజీ అవన్నీ కూడా, బట్ స్టిల్ నాకు ఎందుకునో కార్డ్స్కి చాలా కనెక్ట్ అయ్యి అయ్యాను అనమాట.
ఓకే, tarot కి మీరు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు
సో ఓకే, అయితే నంబర్ టూ గురించి ఫస్ట్ ఏంటంటే మనం ప్లానెట్ గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం.
డెఫినెట్గా.
నంబర్ టూ మూన్ని అంటే చంద్రగ్రహాన్ని రిప్రజెంట్ చేస్తుంది యాక్చువల్గా. సో వీళ్ళు ఏంటంటే నెంబర్ టూ డేట్స్లో పుట్టిన వాళ్ళు కొంచెం బ్యూటిఫుల్గా కూడా ఉంటారు.
ఓ
ఓకే, ఫేర్ కాంప్లెక్షన్ కూడా ఉంటారు. అంటే అట్లా నల్లగా ఉన్న వాళ్ళు లేరా, నలుపు తెలుపు క్వశ్చన్ కాదు ఇక్కడ, చార్మింగ్ కాంప్లెక్షన్ ఉంటుంది అనమాట.
<laughs> బాగుంటుంది.
ఎలా ఉన్నా మీరు ఏ కాంప్లెక్షన్లో ఉన్నా, డస్కీగా ఉన్నా ఫేర్గా ఉన్నా మిమ్మల్ని చూడగానే ఒక అట్రాక్షన్ ఉంటుంది అనమాట. సో అట్లాంటిది ఉంటుంది. సో వీళ్ళకి ఏంటంటే రెండు ఎక్స్ట్రీమ్స్ ఉంటాయి. ఐదర్ టూ రిలాక్స్డ్గా ఉంటారు వీళ్ళు, చాలా పీస్ఫుల్గా, లేదా అతిగా వరి అయిపోతూ ఉంటారు అనమాట.
ఓ
మానసికంగా ఎక్కువ ఆందోళన పడుతూ ఉంటారు. అండ్ వీళ్ళకి ఏంటంటే మనసుకు సంబంధించిన ఇష్యూస్ చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
ఓ
ఓకే, అంటే ఎవరో హర్ట్ చేయడము, లవ్ ఇష్యూస్ కానివ్వండి, ఇట్లాంటివి కొంచెం ఎక్కువగా వీళ్ళు ఉంటుందన్నమాట. తొందరగా మోసపోవడానికి కూడా అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి.
ఎక్కువగా ఉంటాయి.
ఓకే, సో వీళ్ళకి మే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎలా ఉంటుంది? మేలో మంచి హాలిడేకి వెళ్ళిరండి మీరు ఎక్కడికన్నా చక్కగా.
<laughs>
చాలా రిలాక్సింగ్ మంత్ అనమాట. చల్లటి ప్రదేశానికి మీకు ఎలాగో అవంటేనే ఇష్టం కాబట్టి ఆ ప్లేసెస్కి చక్కగా వెళ్ళేసి అట్లీస్ట్ ఒక three four days break safe ప్లేస్కి వెళ్ళండి.
ఓకే
సో అది ఒకటి. ఈ మధ్య ఆ సేఫ్టీ కూడా చూసుకోవాలి మనం.
Okay,
Go to a safe place. So go for a break. మీకు వీలైతే అవకాశం ఉంటే first fifteen days, May first fifteen డేస్లో వీళ్ళు ఏదైనా ఒక బ్రేక్కి వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం మైండ్ రిఫ్రెష్ అయ్యి మంచి మంచి ఆలోచనలు అవి వస్తూ ఉంటాయి అన్నమాట.
బాగుందండి.
రెండోది రెండోది ఏంటంటే అసర్టివ్నెస్ అంటాం మనం.
<laughs>
అంటే మీరు చెప్పే మాట ఏదైతే ఉంటుందో ఎలా చెప్పాలనేది ఫస్ట్ ప్రాక్టీస్ చేయండి. అది మనకి ఏదైనా కావాలి అనుకుంటే దాన్ని ఎంత బాగా మీరు ఎక్స్ప్రెస్ చేయగలుగుతున్నారు, ఎంత మీరు వాడే వర్డ్స్ కానివ్వండి, వాటిని చాలా ఇంపాక్ట్ చేస్తాయి అన్నమాట.
ఓకే.
సో ఎవరి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలనుకున్నా చిన్న కాన్వర్జేషన్ అన్నా మంచి కాన్వర్జేషన్ అయ్యేలాగా చూసుకోవాలి అది. థర్డ్ ఏంటంటే ఈ మీరు ఏదైతే డ్రీమ్ కమ్ ట్రూ అంటాం, మనకు ఏదైతే కలలు ఆశలు ఏవైతే ఉన్నాయో ఇప్పటిదాకా ఏవైతే ఉన్నాయో అవన్నీ చక్కగా ఫుల్ఫిల్ అయ్యే మంత్, వెరీ పాజిటివ్ మంత్ యాక్చువల్గా. అండ్ ఒకటి ఏంటంటే మీ మీద మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా తక్కువ కాబట్టి ఫస్ట్ థింగ్ మీరు చేయాల్సిందల్లా ఏంటంటే, అందుకే ఏమన్నా ఫస్ట్ ఒక హాలిడేకి వెళ్ళి వస్తే మైండ్ రిలాక్స్ అయిపోతుంది కాబట్టి ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీద మీరు వర్క్ చేయాలి.
ఓకే.
ఓకే, నేను అందరికంటే నేను బెటర్ అన్న దాని మీద ఇప్పుడు ఇప్పుడు దాకా ఏంటంటే చాలా లోగా ఉన్నాను అంటారు. సో దానివల్ల మీరు చాలా చాలా హర్డల్స్ ఫేస్ చేశారు. ఓకే, అండ్ ఈ మంత్లో మీకు ఏదైతే ఒక కష్టమైన పరిస్థితి ఏదైతే ఉందో, పీరియడ్ ఏదైతే ఉందో దానికి ఒక ఫుల్ స్టాప్ ఇక్కడ in the month of May.
Okay.
కాబట్టి ఏదైతే ప్లానింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ బ్యూటిఫుల్గా ప్లాన్ చేసుకుంటూ మీరు వెళ్ళిపోవచ్చు. అండ్ ఓకే, కొంచెము ఈగో ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించుకోవాలన్నమాట. నే ఒక్కొక్క కొన్ని కొన్ని ప్లేసెస్లో వాళ్ళు చెప్తే నేను వినడం ఏంటి, రిలేషన్షిప్స్లో అవ్వచ్చు, brother and sister, husband and wife, office colleagues ఏదన్నా కానివ్వండి, రిలేషన్షిప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని స్ట్రాంగ్ చేసుకోవడానికి వీళ్ళు చూడాలి.
ట్రై చేయాలి.
అండ్ అది ఎప్పుడు స్ట్రాంగ్ చేసుకోవాలి, ఈగోస్ని తగ్గించి చూసుకోవాలన్నమాట.
ఓకే.
ఫైనాన్షియల్గా వెరీ గుడ్ మంత్ వీళ్ళకి, నో ప్రాబ్లం అట్ ఆల్. మంచి అంటే వాళ్ళు అనుకున్నప్పుడల్లా వాళ్ళకి చేతి నిండా డబ్బులు ఉంటాయి, బాగా కష్టపడాల్సిన అవసరం లేదు.
Okay.
సో మీ బ్యాంక్లో పది రూపాయలు ఇంకా లాస్ట్ మైనస్ వన్ అయిపోతుంది అనగా ఏదో ఒక రకంగా మీకు డబ్బులు వచ్చాయి.
So wealth is good.
<laughs> Actually wealth ఫైనాన్షియల్గా చాలా చాలా బాగుంది. అయితే మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ప్రతి సోమవారము శివాభిషేకం చేయించుకుంటే మానసికంగా ఉన్న ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మీరు బయటపడిపోవచ్చు. ప్రతి సోమవారం అంటే at least for the month of May, మనం మే prediction చేస్తున్నాం కాబట్టి ఎప్పుడెప్పుడు సోమవారాలు రెగ్యులర్గా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ శివాలయానికి వెళ్ళి అక్కడ శివుడికి అభిషేకం చేయించుకొని మీకు అంటే ఏది వీలైతే అలా, అంటే మనం చాలామంది ఈ పూజ చేయండి ఆ పూజ చేయండి అని చెప్పేస్తూ ఉంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి అర్థాలు తెలియదు మనకి. ఏ ఫస్ట్ ఏ పూజ చేసినా ఏ స్తోత్రం చదివినా దాని మీనింగ్ తెలుసుకుని చదవడం ఒకటి. అందరూ అంటే ఇది ఈ రాశి వాళ్ళకి ఒక్కటే కాదు, చాలా కాంప్లికేటెడ్వి చదివేస్తూ ఉంటాం మనం అష్టోత్తరాలు అవన్నీ.
అవునండి. అవునవును. అవును.
సో ఫస్ట్ అర్థం చేసుకోండి ఇది ఎందుకు చదవాలి నేను, దీని అర్థం ఏంటి అని తెలుసుకున్న తర్వాత అప్పుడు మీరు ఈ రుద్ర కవచ స్తోత్రం ఒకటి చాలా పవర్ఫుల్, అది మీరు ప్రతి సోమవారం అండ్ రెగ్యులర్గా చేస్తున్న నెంబర్ టూ ఎవరైతే ఉన్నారో ఇయర్ మొత్తం చేసినా నో ప్రాబ్లం అనమాట.
ఓకే.
మీకు అది ఒక ప్రొటెక్షన్ లాగా వర్క్ చేస్తూ ఉంటుంది. మీకు favourable colour yellow colour for the month of May.
May.
And ఫ్రీక్వెంట్గా హెడేక్స్ కానీ ఐ సైట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఫస్ట్ వెళ్ళి చెక్ చేయించుకోండి.
ఓ
చెక్ చేయించుకోండి, ఇగ్నోర్ చేయడానికి లేదనమాట. ఎక్కువగా తలనొప్పి వచ్చినా పర్లేదులే ఒక క్రోసినో ఏదో వేసుకుంటే సరిపోతుంది అనడం కాకుండా ఫ్రీక్వెన్సీ ఎక్కువ వారంలో టూ త్రీ టైమ్స్ వస్తుంది అంటే వెళ్ళి మీ చెకప్స్ మీరు చేయించుకోవడం చాలా చాలా మంచిది. సో యా నెంబర్ టూ వాళ్ళకి మే మంత్ ఓవరాల్గా గుడ్ మంత్ అండి. మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసినా కానీ ఎందులో ఇన్వెస్ట్మెంట్స్ చేసినా సిల్వర్ కొనడానికి ట్రై చేయండి మీరు ఈ మంత్.
ఈ మంత్లో అండి.
యా యా మీరు కొన్న సిల్వర్ ఒక వన్ కేజీ సిల్వర్లో ఇన్వెస్ట్ చేస్తే కనుక ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత దానికి త్రీ టైమ్స్ బెటర్ ప్రైస్ వస్తుంది దాని మీద మీకు.
ఓ
So try and buy silver ఈ మంత్లో.
ఓకే ఓకే చాలా బాగుందండి.
యా
అంటే వెల్త్ పరంగా ఓకే, కానీ హెల్త్ పరంగా కాస్త జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
హెల్త్లో ఏంటంటేనండి జయ గారు, ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉంటుంది. ప్రతి మనం ఏ నెంబర్ తీసినా వాళ్ళకి జాగ్రత్త చెప్పాల్సిందే.
అవునవును.
ఓకే, ఫుల్ ఫ్లెజ్డ్ హెల్త్ ఎవరికి లేదు ఈ మధ్య కాలంలో చూసుకుంటే. ఏమి ఉండదు వెళ్ళిపోండి పర్వాలేదు కాదు, ఈ ఇష్యూస్ అనమాట. మనం ఐసైట్ ఇగ్నోర్ చేస్తాం, హెడేక్స్ ఇగ్నోర్ చేస్తూ ఉంటాం.
అవును అవును.
కాబట్టి ఇవి వీటిని ఇగ్నోర్ చేయకుండా ఉండి నేను చెప్పిన చిన్న చిన్న remedies Monday Monday especially Mondays. So Mondays Mondays ఏంటంటే ఇప్పుడు శివాభిషేకం అవన్నీ చేయమన్నారు. వీలైతే ఎంత సాత్వికంగా ఉండగలిగితే అంత సాత్వికంగా ఉండడానికి ట్రై చేయండి.
ఆ రోజు ఈ గోసుని తగ్గించుకోమన్నారు.
ఈగోస్ తగ్గించుకోండి. Majorly Mondays white colour outfits, dresses అవి వేసుకోవడానికి చూస్తే సరిపోతుంది, మీరు కూల్గా ఉంటుంది లైఫ్.
ఓకే ఓకే రైట్ వనజ గారు, thank you so much అండి.
నమస్తే అండి.
నమస్తే.